నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ysrcp party అధికారాన్ని కోల్పోయి దాదాపు పదిహేను రోజులవుతుంది. మరి పదిహేను రోజులవుతున్నా తమ ఓటమికి గల కారణాలేంటో విశ్లేషించుకునే ప్రయత్నం చేయకపోగా ఓడిపోయిన నాటి నుండి అంటే జూన్ నాలుగు సాయంత్రం నుండి కూడా తామెందుకు ఓడిపోయామో అర్థం కావటం లేదంటూ ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పదే చెబుతూనే ఉన్నారు. అంతేకాదు, రాజ్యసభ ఎంపీలతో మీటింగ్ జరిగిన సందర్భంలో కానీ, అలాగే ఎమ్మెల్సీల మీటింగ్ సందర్భంలో కానీ, ఇలా ప్రతి వేదికగా ఆయన ఓటమికి గల కారణాలు అర్థం కావటం లేదనే చెబుతున్నారే కానీ మరి ఎందుకు ఓడిపోయాము అని తెలుసుకునే ప్రయత్నం మాత్రం చేయటం లేదు. అయితే ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు కానీ, కొంతమంది ఓడిపోయిన ఎమ్మెల్యేలు కానీ ఓటమికి గల కారణాలేంటో తెలుసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా కొంతమంది వాలంటీర్స్ అంటున్నారు, ఇంకొంతమంది జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ ఇవ్వకపోవటం అంటున్నారు, రకరకాల కారణాలు చెబుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అసలు ఓటమికి గల కారణాలేంటో తెలుసుకునే ప్రయత్నం ఏమాత్రం చేయకపోగా ఈ రోజు తమ ఓటమికి కారణం ఈవీఎంలేనేమో అనే అను కలిగేలాగా మాట్లాడుతున్నారు. మరి ఇంతకీ ఆయన ఏమన్నారు అనేది ఒక్కసారి చూసినట్లయితే, ఆయన ట్విట్టర్ వేదికగా ఈవీఎంల గురించి స్పందిస్తూ, న్యాయం జరగటం మాత్రమే కాదు, అది కనిపించాలి. అలాగే ప్రజాస్వామ్యం ప్రబలంగా ఉండటమే కాదు, నిస్సందేహంగా కనిపించాలి. దాదాపు ప్రతి అభివృద్ధి చెందిన ప్రజాస్వామ్యంలో ప్రపంచవ్యాప్తంగా ఎన్నికల పద్ధతుల్లో పేపర్ బ్యాలెట్లు ఉపయోగిస్తారు, ఈవీఎంలు కాదు. మన ప్రజాస్వామ్యం నిజమైన స్ఫూర్తిని నిలబెట్టుకోవటంలో మనం కూడా అదే దిశగా పయనించాలి. ఈ మాట స్వయంగా వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అన్నారు. మరి అభివృద్ధి చెందినటువంటి ప్రతి ప్రజాస్వామ్య దేశాలలో ఇప్పటికే బ్యాలెట్ పేపర్లనే ఉపయోగిస్తున్నారు, ఈవీఎంలని కాదు. మనం కూడా అటువైపుగా అడుగులు వేద్దామనేది ఆయన ట్వీట్కి ఆంతర్యం. మరి ఈ మాట జగన్మోహన్ రెడ్డి అన్నారా? ఈయనేంటి ఇలా అన్నారు, మరి మొన్నేంటి అలా మాట్లాడారు అంటూ ఇప్పుడు గతంలో ఆయన మాట్లాడినటువంటి వీడియోలను తవ్వే ప్రయత్నం చేస్తున్నారు నెటిజన్లు. గతంలో ఆయన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ సమయంలో మీడియా ముఖంగా ఒక మాట అన్నారు. ఎయిటీ పర్సెంట్ ఓటింగ్ పర్సెంటేజ్ నమోదైంది. మరి ఇందులో ఓటేసిన వాళ్ళు ఒకవేళ వైఎస్ఆర్సీపీకి ఓటేస్తే అక్కడ వీవీప్యాట్లలో సైకిల్ గుర్తు కనిపిస్తే ఊరుకుంటారా? ఊరుకోం కదా. మరి ఎలక్షన్స్ సజావుగా సాగినట్టే కదా, ఈవీఎంలలో ఎలాంటి లోటుపాట్లు లేనట్టే కదా అంటూ మీడియా ముఖంగా మాట్లాడారు. ఆ రోజు ఈవీఎంలని సమర్థించిన ఈయన ఈ రోజు ఈవీఎంలొద్దు, బ్యాలెట్ పేపర్లే ముద్దు అంటున్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? ఆ రోజు కరెక్ట్ అనిపించినప్పుడు ఈ రోజు ఎందుకు అనిపించలేదు? దీనికి కారణం తాము ఓడిపోవడానికి కారణం ఈవీఎంలే అని ఈవీఎంలపై నెపం వేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి గతంలో సమర్థించారు, ఈ రోజు ఈ మాట అంటున్నారు. ఒకవేళ నిజంగా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందే అనుకుందాం. ఒకవేళ జరిగుంటే బీజేపీ పార్టీ తమ సొంత అభ్యర్థులని గెలిపించుకునే ప్రయత్నం చేస్తుంది కదా. ఆంధ్రప్రదేశ్లో అటు చూస్తే రాజంపేటలో కిరణ్ కుమార్ రెడ్డి ఓడిపోయాడు, తిరుపతిలో వరప్రసాద్ ఓడిపోయాడు. ఇది కాకుండా తెలంగాణ విషయానికి వస్తే కనీసం టూ డిజిట్ నెంబర్ గెలుచుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేశారు. మరి ఎనిమిది సీట్లకే ఎందుకు పరిమితం అవుతుంది? మిగతా అన్ని సీట్లలో కూడా తామే గెలవాలి అనుకుంటారు కదా. ఒకసారి ఇదంతా పక్కన పెడదాం, గతానికి వెళ్దాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు సెంట్రల్లో బీజేపీ అధికారంలో ఉంది. మరి ఆ తర్వాత రెండు వేల నాలుగులో వచ్చిన assembly elections and parliament election సమయంలోనే ఈవీఎం మెషిన్స్ ని ఇంట్రడ్యూస్ చేశారు. ఒకవేళ ఈవీఎంస్ ని ట్యాంపరింగ్ చేసే అవకాశం ఉంది అని తెలిసినట్లయితే రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అంత ఘోర పరాజయాన్ని సొంతం చేసుకోదు కదా. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయింది, ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఓడిపోయింది. ఈ విషయం ఒకవేళ నిజమే అని మళ్ళీ అనుకుందాం, బీజేపీ కూడా ఈ విధంగా నాలుగు వందల సీట్లు అని ప్రచారం చేసుకొని ఈరోజు కనీసం మ్యాజిక్ ఫిగర్ని కూడా క్రాస్ చేయలేని పరిస్థితుల్లో ఉండదు కదా. సో ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. మరి ఒక పార్టీకి అధినేత, ఫారెన్లో చదువుకొని వచ్చారు, ఈవీఎం మెషిన్స్ని ఒకప్పుడు సమర్థించిన వ్యక్తి, ఇవన్నీ తెలిసినటువంటి ఒక అధినేత అయ్యుండి, పార్టీకి అధినేత అయ్యుండి ఈరోజు ఈవీఎంస్ వల్ల మేము ఓడిపోయామేమో అనే అనుమానం కలిగేలా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్? మరి దీన్ని మీరు సమర్థిస్తారా? మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ చేయండి. అలాగే మరి ఇప్పటి వరకు ఓటమికి గల కారణాలేంటో తెలుసుకోలేకపోతున్నామని చెబుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి అసలు ఓటమికి గల కారణాలేంటో మీరే కామెంట్.